ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నిన్ను కర్మ అనే బంధం నుండి శాశ్వతంగా దూరం చేస్తాను. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో తల్లి, ఈ తొమ్మిది సూత్రాలు చచ్చేదాకా మరవకూడదు. ఇవి ఈరోజు నీకు తెలియపరుస్తున్నాను. నా సందేశాన్ని అశ్రద్ధ చేసి వినకుండా చేజార్చుకోకు. ఎందుకంటే ఈ తొమ్మిది సూత్రాలు ఇప్పుడు నువ్వు తెలుసుకోగలిగితే నీ జీవితమంతా కూడా సంతోషంగా ఉంటావు. ఎక్కడా కూడా తప్పు చేయకుండా జాగ్రత్త పడతావు. ప్రతి క్షణం నీకు ఈ తొమ్మిది సూత్రాలు గుర్తుకు రావాలి. ఆ విధంగా నేను నీకు తెలియపరుస్తాను తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. మరి ఆ తొమ్మిది సూత్రాలు ఏంటో తెలుసుకోవాలంటే బాబాగారు అందిస్తున్న ఈ చిన్న కథని విని తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో నారాయణ అనే ఒక రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ బాగానే ధనం సంపాదించేవాడు. చాలా రోజుల తర్వాత అతనికి సంతానం కలుగుతుంది. ఇద్దరు కవల పిల్లలు జన్మిస్తారు. అందులో ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి. వాళ్ళ పేర్లు అయితే వాళ్ళు ఇలా పెట్టుకుంటారు. ఒకరి పేరు శివ, మరి అమ్మాయి పేరు రాధ. ఆ పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఇలా కాలమైతే గడుస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు పెద్దవారయ్యారు. ఇద్దరు వివాహ వయసుకు వస్తారు. ఆ తండ్రి తన కూతుర్ని ధనవంతుల ఇంట్లోకి కోడలిగా పంపాలనుకుంటాడు. దాని ప్రకారమే అందరికీ చెప్తూ ఉండేవాడు. పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడని తెలుసుకుని ఆ ధనవంతుని కుమారునితో తన కూతురి వివాహం తన స్తోమతకు మించి చేస్తాడు. ఆ వివాహం చేసిన తర్వాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురును అత్తారింటికి పంపుతాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ రైతుకి అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుణ్ణి పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. రైతుని పరీక్షించిన ఆ వైద్యుడు ఒక పెద్ద జబ్బు వచ్చిందని, దానికి చాలా ఖర్చు చేయవలసి వస్తుందని చెప్తాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంట్లో ఉన్న ధనం మొత్తం వైద్యం కోసం ఖర్చు చేసేస్తాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏం లాభం లేకపోయింది. ఇక అతని వద్ద ధనం కూడా లేకుండా పోయింది. పేదవానిగా మారిపోయాడు. వేరే వారి వద్ద కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఒకరోజు తన తండ్రి అతడిని దగ్గరకు పిలుచుకుని ఇలా అంటున్నాడు, నాయనా, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు మరణిస్తాను. నేను బ్రతికి ఉన్నప్పుడే పెళ్లి చేసుకో నాయనా అని అంటాడు. ఇక శివ బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలి అనుకుంటాడు. కానీ ఇప్పుడు అతను పేదవాడు. అతడికి పిల్లను ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఆ భగవంతుడి దయ వలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు కూడా లేవు. కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు రాధ తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడటం లేదు. ఏం మాట్లాడకుండానే తన అత్తారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తుంది, మా అన్న చాలా పేదవాడయ్యాడు. అతనికి తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు, సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను అస్సలు మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అంటూ తన అన్నతో మాట్లాడటమే మానేస్తుంది. ఇలా సంవత్సరాలైతే గడిచిపోయాయి. ఇటు చెల్లెలికి కుమారుడు పుట్టి అతనికి వివాహ వయసు కూడా వచ్చేస్తుంది. అతని వివాహం ఒక ధనవంతుని కూతురితో జరగబోతుంది. అప్పుడు రాధ వాళ్ళ అత్తామామలు ఆమెను పిలిచి, చూడమ్మా, వివాహానికి మన బంధువులందరూ వస్తున్నారు, మీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు, మరిచిపోవద్దు అని అంటారు. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది. అత్తామామలు తన అన్నను పిలవమని చెప్పినా కూడా చెల్లెలికి మాత్రం అన్నని పిలవడం అస్సలు ఇష్టం లేదు. అతను ఇక్కడకు వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ నన్ను హేళన చేస్తారు, అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంది. అటు శివకి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వారి ద్వారా తెలుస్తుంది. అతనికేమో చాలా సంతోషం కలుగుతుంది. వెంటనే ఆ విషయాన్ని తన భార్యకు చెప్పి వివాహానికి ముందే వెళదామని అంటాడు. అప్పుడు అతని భార్య, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా, నీ చెల్లెలు వచ్చి నీకు చెప్పిందా అంటూ అడుగుతుంది. అప్పుడు శివ, నాకు ఆహ్వానం రాలేదు, కానీ వేరే వారి ద్వారా ఈ విషయం తెలిసింది. అయినా ఆహ్వానం లేకపోతే ఏమైంది, ఆమె నా చెల్లెలు, అతను నా మేనల్లుడు, మనమిద్దరం వెళదాం అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మనకు ఎంత దగ్గర బంధుత్వం ఉన్నా మనం మాత్రం పిలవకుండా వారి ఇంటికి వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు ఆ భర్త, చూడు, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంలో నన్ను మరిచిపోయి ఉంటారు, లేదా ఆహ్వానం పంపినా అది మనకు అందలేదేమో, నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడానికి సిద్ధం చెయ్యి అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను మాత్రం ఆహ్వానం లేకుండా రాను అని అంటుంది.
అప్పుడు ఆ భర్త, సరే అయితే నువ్వు పిల్లలు కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి వారు ఎవరూ రాలేదని నా చెల్లిని అందరూ అక్కడ తిడతారు అని అంటాడు. అప్పుడు శివ వేరే వారి వద్ద ధనం అప్పుగా తీసుకుని తన చెల్లెలు మేనల్లుడి కోసం మంచి ఖరీదైన బట్టలు తీసుకుంటాడు. ఇక ఆ బట్టలను తీసుకుని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడ్డాడు. చాలాసేపటి తర్వాత రాధా వాళ్ల తోడి కోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే ఆమె రాధ వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న రాధ, మా అన్న ఏ విధంగా ఉన్నాడు? మంచి బట్టలు నగలు వేసుకున్నాడా? చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ తోడికోడలు, లేదు, మీ అన్న పాత బట్టలు వేసుకుని వచ్చాడు, ఏ బంగారు ఆభరణాలు వేసుకోలేదు, అతను నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. అది విన్న రాధ చాలా కోపం తెచ్చుకుంటుంది. ఆమె ఎవరికీ కనబడకుండా తన అన్న దగ్గరకు వెళ్ళింది. చెల్లెలిని చూడగానే అన్న చాలా ఆనందిస్తాడు. వెంటనే రాధ తన అన్నను వెంటబెట్టుకుని ఎవరికీ కనబడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకెళ్లి అతనితో ఇలా అంటుంది, అన్నా, నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు అని అంటుంది. అప్పుడు శివ ఇలా అంటాడు, చెల్లెమ్మ, నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా తల్లి? నేను వేరే వారి ద్వారా తెలుసుకుని నీ కోసం, నీ కొడుకు కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాను అని అంటాడు. అప్పుడు రాధ, నువ్వు ఇలా చిరిగిపోయిన పాత బట్టలను వేసుకుని ఇక్కడికి వస్తే చూసిన వారందరూ నిన్ను చూసి ఇతను మీ అన్నయ్యనా అని అడిగితే నా పరువు పోతుంది కదా, నాకు ఇక్కడ విలువ లేకుండా పోతుంది, అందుకే నేను నీకు ఆహ్వానమే పంపలేదు, అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది. తన చెల్లెలి నోటి వెంట ఇలాంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోతుంది, చెప్పలేని బాధ కలుగుతుంది. తన చెల్లిని క్షమించమని వేడుకుంటాడు. తన చెల్లి నోట ఇలాంటి మాటలు వస్తాయి అని అనుకోలేదు. నా భార్య కూడా చెప్పింది, కానీ నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, నన్ను ఇప్పటికైతే క్షమించు, ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను, ఈ బట్టలను తీసుకో అంటూ ఆ కొత్త బట్టలను చెల్లికి ఇచ్చేస్తాడు. అప్పుడు రాధ, ఎలాగో వచ్చేశావు కదా, నా కొడుకు వివాహం జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు, బయటకు రావద్దు, నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది, నేను భోజనాన్ని ఈ గదిలోకే పంపిస్తాను. భోజనం చేశాక మెల్లగా వెనక ద్వారం నుండి ఎవరికీ కనబడకుండా వెళ్ళిపో అన్నయ్య అని అంటుంది. దానికి అన్న సరే అని చెప్తాడు. ఇక రాధ ఆ గదికి బయట నుండి తాళం వేసి వెళ్ళిపోతుంది. ఇక శివ ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇక తన చెల్లెలు పెళ్లి పనులలో పడి అన్నను మర్చిపోతుంది. అతనికి బాగా ఆకలి వేస్తుంది. కనీసం అక్కడ త్రాగడానికి మంచినీళ్లు కూడా లేవు. తన చెల్లిని పిలుస్తాడు. కానీ అతని మాటలు ఎవ్వరికీ వినపడడం లేదు. ఇలా రెండు రోజులు గడిచిపోతాయి. పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకు రావడమే లేదు. ఇక అన్న నేను ఇక్కడే ఆకలితో మరణించేలా ఉన్నానే అని తన భార్య పిల్లలు అనాథలైపోతారే అంటూ ఏడుస్తూ ఉంటాడు. అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం వినిపిస్తుంది. అది విని గట్టిగా అరుస్తాడు. ఏదో పని మీద రాధ తోడికోడలు అక్కడికి వెళుతుంది. ఆ అరుపులు విని తలుపులు తీస్తుంది. అందులో నుంచి శివ బయటకు వస్తాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అన్నయ్య, నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు? ఎవరు బయట నుండి తాళం వేశారు అని అడుగుతుంది. జరిగింది చెబితే తన చెల్లెలి పరువు పోతుంది అని భావించి, అమ్మా, నేను ఈ గదిలో ఏమున్నాయో చూద్దామని వచ్చాను. చల్లగా ఉందని కొద్దిసేపు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుందాము అనుకున్నాను. నేను గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుండి తాళం వేశారు. నువ్వు గనక తీయకపోతే నేను అందులోనే మరణించేవాడిని. నీకు చాలా ధన్యవాదాలు తల్లి అంటూ వెనుక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటి వైపు వెళుతున్నాడు. ఇక నీరసంతో కళ్ళు తిరిగి క్రింద పడిపోతూ ఉండగా అప్పుడే ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి అతని క్రింద పడకుండా పట్టుకుంటుంది. చాలాసేపటి తర్వాత అతను కళ్ళు తెరిచి చూడగా కళ్ళ ముందు వృద్ధురాలు కనిపిస్తుంది. ఆమె అతనికి సేవలు చేస్తుంది. ఇక అతను పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెప్తాడు. అతడిని కాపాడిన వృద్ధురాలు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మినే. శివ భార్య ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. శివని కాపాడటానికి ఆమె ఇక్కడకు వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు, ఎక్కడి నుండి వస్తున్నావు, ఏం జరిగింది అంటూ అన్ని వివరాలు అడుగుతుంది మహాలక్ష్మి. అప్పుడు శివ జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్తాడు. తన చెల్లెలు తనను ఎంతగా అవమానించిందో చెప్తాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఆ విషయాలన్నీ మరిచిపో. ఎలా జరగాలి అని ఉంటే అలానే జరుగుతుంది. పక్కనే నాకు పళ్ళ తోట ఉంది, అందులో నుంచి పళ్ళను తీసుకెళ్ళి నీ పిల్లలకు ఇవ్వు. అలాగే నువ్వు కూడా బాగా ఆకలిగా ఉన్నావు కదా, నువ్వు కూడా ఆ పళ్ళను తిని నీ ఆకలిని తీర్చుకో అని అంటుంది. అప్పుడు శివ ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పళ్లను తిని తన ఆకలిని తీర్చుకుంటాడు. ఆ తర్వాత ఇంకా కొన్ని పళ్లను తెంపుకుని సంచిలో నింపుకుంటాడు. ఇక వెళ్ళడానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నేను నీకు తొమ్మిది విషయాలను చెబుతాను, జాగ్రత్తగా విను, జీవితంలో ఎప్పుడూ నీకు ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన తొమ్మిది విషయాలను చెప్పింది. ఆ తొమ్మిది విషయాలను విని ఆయన ఇంటికి చేరుకుంటాడు. తన పిల్లలు తన దగ్గరకు వచ్చి, నాన్న, అత్త మా కోసం ఏం పంపింది అంటూ అడుగుతారు. అప్పుడు శివ, అత్త మీకోసం పళ్లను పంపింది అంటూ ఆ సంచిని వారికి ఇస్తాడు. ఇక అతను బయటనే కూర్చుని చెల్లెలు చేసిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన భార్య సంచిని ఇంట్లోకి తీసుకెళ్లి విప్పి చూడగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అతను తెచ్చిన పండ్లన్నీ బంగారంలా మారిపోయాయి. అందులో దానిమ్మ పళ్ళు, అరటి పళ్ళు, మామిడి పళ్ళు, ఈ విధంగా రకరకాల పళ్ళు ఉంటాయి. అవన్నీ కూడా విలువైన వజ్రాలుగా మారిపోయాయి. అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. వెంటనే తన భర్త వద్దకు వచ్చి, అసలు మీ చెల్లెలు ఏం పంపిందో నీకు తెలుసా అని భార్య అడగగా అప్పుడు శివ మనసులో ఇలా అనుకుంటాడు, నేను తెచ్చిన పండ్లన్నీ వాళ్లకు నచ్చినట్టుగా లేవు అని అనుకుని, చూడు మా చెల్లెలు ఏది ఇచ్చిందో అదే నేను తీసుకొచ్చాను అని అంటాడు. అప్పుడు ఆ భార్య ఏం పంపిందో నువ్వే వచ్చి చూడు అంటూ అతడిని లోపలికి తీసుకెళ్లి ఆ బంగారు పళ్లను చూపిస్తుంది. అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. మీ చెల్లెలు మనకు చాలా పెద్ద సహాయమే చేసిందండి, ఇక మన పేదరికం తొలగిపోయినట్టే అని అంటుంది. అది చూసిన శివకి పూర్తిగా అర్థమైంది, తనకు దారిలో కలిసిన ఆ వృద్ధురాలు సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతే, ఆమెనే నాకు ఇదంతా ప్రసాదించింది అని అనుకుంటాడు. కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక ఆ ధనంతో శివ ధనవంతుడిగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. పెద్ద ఇంటిని నిర్మించుకుంటాడు. చాలా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఆ నగరంలో ఉన్న వారంతా అతన్ని గౌరవిస్తున్నారు. ఒకరోజు శివ భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకు ఇంతగా సహాయం చేసింది కదా, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అని అంటుంది. భార్య మాటలు విన్న శివ సరే తీసుకొస్తాను అని చెప్పి తన చెల్లెలు రాధ ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడిపోయాడు. ముందుగా తోడికోడలు అతన్ని చూసి వెంటనే రాధ వద్దకు వెళ్ళి మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు రాధ, నాకు ఏ అన్నయ్య లేడు, సరిగ్గా చూశావా, వేరే ఎవరో వచ్చి ఉంటారు అని అంటుంది. అప్పుడు తోడికోడలు, మీ అన్న ముందు వచ్చినట్టుగా రాలేదు, ఒక మహారాజు వచ్చినట్టుగా వచ్చాడు, రథంలో వచ్చాడు, అతని వెంట పనివాళ్లు కూడా ఉన్నారు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది తన తోడికోడలు. ఆ మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి ద్వారం వైపు చూస్తుంది. మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోతుంది. అరే, మా అన్ననే మొన్నటి వరకు పేదరికంలోనే ఉన్నాడు కదా, ఇప్పుడేమో మహారాజులాగా దర్జాగా వచ్చాడు అని అనుకుంటుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతన్ని లోపలికి తీసుకొస్తుంది. గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయడం మొదలు పెడుతుంది. అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా కష్టాలను అనుభవించావు అని అంటుంది. చెల్లెలి మాటలు విన్నా శివ, చెల్లెమ్మ నువ్వేం బాధపడకు, జరిగినదంతా మరిచిపో, నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటాడు. ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరుతుంది. ఇంటికి చేరుకోగానే ఆ పెద్ద ఇల్లును చూసి కూడా ఆశ్చర్యపోతుంది. మా అన్న చాలా ధనవంతుడయ్యాడు, అతని వద్ద చాలా ధనం కూడా ఉంది, ఇక నాకు మంచి మంచి కానుకలు కూడా ఇస్తాడు అని అనుకుంటుంది. ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవలు చేస్తుంది. ఈ ధనమంతా ఆ చెల్లెలే ఇచ్చింది అని ఆమె అనుకుంటూ ఉంటుంది. అందుకే ఆమె అన్ని మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇలా ఏడు రోజులు గడిచిపోతాయి. శివ భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, రేపు మీ చెల్లెలు అత్తారింటికి వెళ్ళిపోతుంది, మీరు వెళ్ళి ఏదైనా ఒక మంచి కానుకను తీసుకురండి అని అంటుంది. భార్య భార్య మాటలు విన్న శివ అక్కడి నుండి ఒక చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు వెళ్ళి, అన్నా, నా చెల్లెలి కోసం మాట్లాడే చెప్పులు తయారు చేయాలి, నడుస్తుంటే ఆ చెప్పులు మాట్లాడేలాగా ఉండాలి, నువ్వు అలాంటి చెప్పులు చేయగలవా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను అలాంటి చెప్పులు చేయగలను, కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. అప్పుడు శివ, ధనం ఎంతైనా పర్వాలేదు, కానీ ఆ చెప్పులు వేసుకుని నా చెల్లెలు నడుస్తూ ఉంటే ఆ చెప్పులు గట్టిగా ఈ తొమ్మిది మాటలు అందరికీ వినపడేలాగా చెప్పాలి అంటూ వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి చెప్పిన ఆ తొమ్మిది జ్ఞాన సంబంధమైన మాటలను ఈ చెప్పులు కుట్టే వ్యక్తికి ఈ విధంగా చెబుతున్నాడు. అందులో మొదటి మాట, ఎంత ధనమున్నా మానవత్వం లేని అజ్ఞానులు పేదరికం అంచుల్లోకి వెళ్ళిపోతారు. ఎంత ధనం నీ వద్ద ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండాలి, లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం కూడా తప్పకుండా అనుభవిస్తారు. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పనిని చేయడానికి కృషి చేయాలి. ఏ పని చేయకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. ఇక మూడవది, ఎప్పుడూ కూడా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకునే ప్రయత్నం చేయాలి. ఏ పనిని చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా చేయకుండా ఒక పనిని ఒకే రకంగా చేసేవారికి జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు. వారు పేదవారిగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడూ కూడా మన అదృష్టం పైన ఆధారపడి ఉండకూడదు. మానవుడు చేసే కష్టం పైన ఆధారపడి ఉండాలి. మనకు అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడూ కూడా ఆపకూడదు. మనం కష్టపడి పని చేస్తే మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది.
ఆరవది, ఎప్పుడూ ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడూ ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశం ఉంటుంది. ఏడవది, పని చేయడానికి భయపడేవారు, ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు. వారి పేదరికం తప్పకుండా అనుభవిస్తారు. ఎనిమిదవది, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం చేయకూడదు. అలాగే దానం చేయని వ్యక్తి కూడా తన వద్ద ఎంత ధనం ఉన్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు. ఇక చివరిది, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని ధనం మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్తాడు. ఈ తొమ్మిది మాటలు వింటే నా చెల్లెలు అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుంటుంది అని అంటాడు. ఇక అతను చెప్పినట్లుగానే మాట్లాడే చెప్పులను తయారు చేసి ఇస్తాడు. అవి బంగారంతో, వజ్రాలతో మెరిసిపోతూ ఉంటాయి. వాటిని తీసుకెళ్లి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు. బంగారు చెప్పులను చూసి ఆమె చాలా సంతోషిస్తుంది. ఇక మరునాడు ఉదయాన్నే ఆ చెప్పులను తీసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు అత్తగారి ఇంటి వారు మీ ధనవంతుడైన అన్న ఏం కానుకలు ఇచ్చాడు అంటూ అడుగుతారు. అప్పుడు రాధ తన అన్న ఇచ్చిన బంగారు చెప్పులను చూపిస్తుంది. చూడండి, మా అన్న నాకు బంగారు చెప్పులను బహుమతిగా ఇచ్చాడు అంటూ వాటిని కాళ్లకు వేసుకుని నడుస్తుంది. ఆమె అడుగులు వేయగానే ఆ చెప్పులు గట్టి గట్టిగా ఆ తొమ్మిది విషయాలను చెప్తాయి. ఇక చివరి విషయంగా, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని వద్ద ధనం ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ తొమ్మిది విషయాలను ఆ చెప్పులు చెబుతాయి. ఆ మాటలు విని ఆమెకు అందరి ముందు చాలా సిగ్గు కలుగుతుంది. తన అన్నకు తాను చేసిన అవమానం తలుచుకుని బోరున ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏం జరిగింది అంటూ అడుగుతారు. అప్పుడు రాధ తన అన్నకు తాను చేసిన అవమానం గురించి చెబుతుంది. నాకు ధనం ఉన్నదని అహంకారంతో మా అన్నను అవమానించాను, నాకు చాలా బాధ కలుగుతుంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న రాధని ఓదారుస్తూ తోడికోడలు ఇలా అంటుంది, చూడు, జరిగినదేదో జరిగిపోయింది, దానిని నువ్వు ఇక మరిచిపో, ఇక ముందు అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనమున్నదని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఎప్పుడూ గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అవసరం లేని ఖర్చులు చేస్తారో అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. నువ్వేమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది. తన తోడికోడలు ఈ మాటలు చెప్పగానే తనని కౌగిలించుకొని రాధ ఏడుస్తుంది. రాధ అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అప్పటి నుండి ఎవరినీ తక్కువ చేసి చూడటం లేదు. అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉంటుంది. ఈ కథ ద్వారా బాబాగారు అందించిన గొప్ప సందేశం, ప్రతి ఒక్కరూ ఈ మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదవారు కాలేరు, అందరూ సుఖంగా జీవించవచ్చు అని బాబాగారి ఉద్దేశం. ఈ కథ గనక నచ్చితే ఈ తొమ్మిది సూత్రాలను ప్రతి ఒక్కరూ పాటించి చూడండి, జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. మరి ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.